ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోపి నిర్వహణ కమిటీ వారు పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, అదేవిధంగా పులి హరిప్రసాద్ గారు, గ్రామ పెద్దలంతా కూడా గౌరవ శాసనసభ్యుల వారిని సత్కరిస్తున్నారు. వారి యొక్క శిర సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారే స్వయంగా కమిటీ వారిని అభినందిస్తూ పెద్దిరెడ్డి గోపి గారిని, పులిబండ్ల పిచ్చయ్య గారిని అభినందిస్తూ వారిని సత్కారం నిర్వహిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడ్డదా కింద?
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎన్నిసార్లు పడేస్తావు? ఎన్నిసార్లు పడేస్తావు?
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ అరమాకమ్మ.
శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
పదహారు పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
ఉంది.
రెండు నిమిషములు ఉన్నది.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషం ఉన్నది. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. ఓకే, ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. రేపు తీసుకురావాలి సుబ్బారెడ్డి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మన ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా భావించి మన గ్రామస్తులు ప్రజల యొక్క ఆహ్వానం మేరకు మన ఈ ప్రదర్శనలో పాల్గొనడానికి విచ్చేసినందుకు వారికి స్థానిక శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారికి కమిటీ వారి తరఫున గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ జతతో ధర్మవరం గ్రామంలో పందాలు పూర్తయినాయి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి my channel.